దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథము 59వ అధ్యాయంలో ఆయన ఏమంటున్నాడంటే, రక్షింపనేరకుండినట్లు యెహోవా హస్తము కురస కానేరలేదు, వినకుండినట్లు ఆయన చెవులు మందము కానేరలేదు. ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవే బాధలో ఉన్నా, బలహీనతల్లో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఎందులో ఉన్నా రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులో పొరపాటు ఏమీ లేదు. అంతేకాదు, ఆయన నీ ప్రార్థన, నీ బాధ ఏమిటో కలిసి చెప్పుకుంటే వినడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. రెండు రకాలైన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనమే ఏం చేస్తున్నామంటే, మన దోషములు దేవునికి మనకి అడ్డుగా వస్తున్నాయంట. మన దోషము చేస్తున్నాం. నేనేం చేశానంటే మన చేతుల ద్వారా మనకి తెలియని దోషాలు చేస్తూ ఉంటాం, గమనించుకోవాలి. మన మాట ద్వారా చూడండి, మూడో వచనంలో కూడా అంటాడు ఆయన, మాట ద్వారా మనం పెదవుల ద్వారా అబద్ధాలు ఆడుతూ ఉంటాం, నాలుక ద్వారా కీడును చెప్తూ ఉంటాం. మనం ఏమి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త లేకపోతే మన దేంట్లోనే ఆయన కాపాడడు. ఆ జాగ్రత్త లేకపోతే ఏ ప్రార్థన దేవుడు ఆలకించడు. మనమే పాడు చేసుకుంటున్నాం. అలాగ పాడు చేసుకోకుండా మన క్రియ, నడక, మన చేతలు, మన నోటి మాట తీరి సమస్తమును భయము కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మనం రక్షిస్తాడు. మన ప్రార్థన తప్పనిసరిగా ఆలకిస్తాడు. మనకున్న అడ్డులన్నీ తొలగించడానికి శక్తిమంతుడై దేవుడు మనకున్నాడు. అట్టు కృప మీకు కలుగునుగాక.